క్రిస్మస్ శుభదినం మీ అందరికీ శాంతి సౌభాగ్యాలను కలుగజేయాలని ఆకాంక్షిస్తూ మీకు, మీ కుటుంబ సభ్యులకు, రిపోర్టర్స్కు, ప్రేక్షకులకు జేపీ నైన్ న్యూస్ తరపున క్రిస్మస్ మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలు.
వేణుళ్ళ చాటినది పసుల పాక చేరినది క్రిస్మస్ తార, పసుల పాక చేరినది క్రిస్మస్ తార.
యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల పరిధిలోని జంగారెడ్డిపల్లి దగ్గర కాలువ కవ్వత్తును అలుగు మూడు ఫీట్లు ఎత్తు పెంచి వరద నీరును పొలాల్లోకి రాకుండా అరికట్టాలని ఈ సమస్య పది సంవత్సరాల నుండి ఉంటుందని పై అధికారులకు ఏఈకి డిఏకి వినతి పత్రాలు ఇచ్చినా ఏమి పని కాలేదని రైతుల సమస్యను జిల్లా మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి వెంటనే పరిశీలించి మరమ్మతులు చేపట్టి రెండు వందల మంది రైతుల ఆవేదన వారి సమస్యలను పరిష్కరించాలని రైతులు పీసాటి వీరారెడ్డి, రామ్రెడ్డి, సత్తిరెడ్డి, యాదిరెడ్డి, చంద్రారెడ్డి, రాజ్ కుమార్ వారి ఆవేదనపై అధికారులకు ప్రజాప్రతినిధులకు మీడియా ద్వారా తెలియజేస్తూ మాట్లాడారు. ఈ కార్యక్రమంలో లింగరాజు పల్లి పల్లెర్ల గ్రామ రైతులు పాల్గొన్నారు.
కొడతాయి ఈ అక్కడ ఓనియకపోతే ఈ దిగిపోతుంది.
ఇది ఇక్కడైతే ఇటు దిబ్బురిగా
దీని ఏంది స్లాబ్ స్లాబ్ అని రావాలనా? స్లాబ్ కావాలనా?
టాప్ ఏం కాదు, ఇది మోరి పొక్క పడ్డది. ఇది ఆడంగా నీళ్ళు పోయి అక్కడ పైప్.
ఒకటే పైపు ఉంది.
పేరు బూడిద రాజ్ కుమారు, మాది వెలువర్తి. ఇక్కడ ఈ కొత్తబాయికి పిసాటి కొత్తబాయి అనేది గ్రామ గ్రా ఈ గ్రామ పంచాయతీ జంగారెడ్డిపల్లి గ్రామ పంచాయతీ కింద పరిధిలో ఉంటుందండి. అయితే నేను వన్ ఇయర్ సంవత్సరం నుండి నేను ఇది కౌలు చేస్తున్నాను. ఏం వర్షాకాలం కూడా దానిపైన నుండి ఈ బాట పొంగి పొరలడం పొరలడం వల్ల పంట నష్టం జరుగుతుంది. ప్రజలకు కానీ ప్రయాణికులకు కానీ వస్తానికి పోతానికి చాలా ఇబ్బందులు జరుగుతున్నాయి. దీంట్లో వరి కొయ్యాలన్నా ఇబ్బంది ఉంది, నాటు పెట్టాలన్నా ఇబ్బంది ఉంది. నేను ఈ రోజుకు ఐదు రోజులు అవుతుంది నాటు పెట్టి, ఈ మాదిరిగా అయిపోతుంది. నేను ఒక కౌలు రైతునండి. చాలా వరకు ఆ పైన కాలువ ఉన్న చెత్త తట్టడం వల్ల దానితో ఆ కథమికలు పొంగి ఒరలు వచ్చి ఈ ఈ మాదిరిగా అయిపోతుంది సార్. తక్షణమే M L A sir Anil Kumar Reddy sir మా సమస్య పరిష్కరించి మాకు నష్టపరిహారం కింద మంచిగా ఏమైనా చేస్తే హెల్ప్ చేస్తారని మేము గవర్నమెంట్ని కోరుతూ ఉన్నాం.
మంత్రి గారు మంత్రి గారు.
అదేవిధంగా ఇక్కడ ఈ స్థానికంగా ఉండే రైతులు ఈ మన అడవి ప్రాంతం లాగా ఉన్నది. ఇక్కడ ఒక హాస్పిటల్ సదుపాయం లేదు, ఏం లేదు. వచ్చే దారి కానీ రాకపోకలు చాలా అంతరాయం జరుగుతుంది. అత్యవసర పరిస్థితులలో నైట్ కానీ పగలు కానీ ఏమైనా హాస్పిటల్ పోవాలన్నా కానీ ఆడవారికి కానీ మగవారికి కానీ చాలా ఇబ్బందులు జరుగుతున్నాయి. పోవడానికి రావడానికి ఈ గుంతల వల్ల ఈ రోడ్డు ఇట్లా మొత్తం లేదు. తక్షణమే ఇక్కడ రోడ్డు మంజూరు చేస్తారని గవర్నమెంట్ ఎమ్మెల్యేను, స్థానిక ఎమ్మెల్యేను కోరుకుంటున్నాను.
నుండి పిశాటి రామరెడ్డి మాట్లాడుతున్నా. నా సొంత పొలంలో వాటర్ ఈ విధంగా పోతున్నాయి.
వెళ్ళిపోతా బాపు.
మొయిలిపాక వాళ్ళకు జనాలు పోవటానికి బ్యాంకుల కాడికి పోతుంటారు, పోరావట్లేదు. ఇక్కడ ఒక ఒక ఆరు పైపుల మోరీ శాంక్షన్ చేస్తే బాగుంటుంది.
కథ వల్ల కథ వల్ల దీనికి కాలువ కథ వల్ల
కత్వ కత్వ వాటర్ రావటం వలన
నాట వేయాలని ఇబ్బంది, కోసుకోవాలని ఇబ్బంది.
ఎప్పుడు కోసుకుంటలేము, ఎప్పుడు కోసుకుంటే పది సంవత్సరాలు అని చెప్పు.
యాసినోడు కొయ్యలేక వదిలిపెట్టినాము. కొన్ని పొలాలు వదిలిపెట్టి తుంగలు పడి అట్లే వదిలిపెట్టారు. ఇక సేద్యం చేయలేక ఈ సమ ఈ సమస్య ఒక ఐదు సంవత్సరాలు అది కత్వ పోవటం వల్లనే కాలువ క్లీన్ చేయకపోవటం.
ఇప్పుడు ఈ సమస్య మీకు ఎన్ని ఏళ్ళ సంది ఉంది? Okay okay.
పల్లెర్ల కాడ చెరువు ఉంటుంది, మూసీ నది కిందనే పారుగడ. ఈ కాలువ ద్వారా గత ప్రభుత్వంలో ఈ ఎల్వెర్తి వరకు చేశారు వాళ్ళు కూడా, కొంత ఎల్వెర్తి వరకే కాలువ సాఫ్ చేశారు. ఎల్వెర్తి టు పల్లెర్ల దాకా మొత్తం కాలువ అంతా మూసుకపోయింది సార్. ఇది మేమంతా కడతా ఉంటే ఇక్కడ పై రైతులు మొయిల్పాక జంగారెడ్డిపల్లి రైతులు ఇది తెంపడం జరుగుతుంది. కాలువ సాఫ్ లేదు. మాకు తక్షణమే కాలువ సాఫ్ అయితేనే కింద రైతులు మొత్తం నాట్లు పెట్టారు. కూరెళ్ళ, పల్లెర్ల, లింగరాజుపల్లి, ముద్దాపురం, పాలడుగు దాకా నాట్లు పెట్టారు సార్. ఇప్పుడు మేము కాలువ గురించి తిరుగుతుంటే మీద రైతులు మొత్తం తెంపుతున్నారు. తక్షణమే దీన్ని పరిష్కరించాలి.
ప్రభుత్వం నుంచి మీరు ఏం కోరుతున్నారు? ప్రభుత్వం ఏం చేయాలనేది మీరు ఆలోచించి ఏం చెప్తున్నారు?
ప్రభుత్వం నుంచి తక్షణమే మాకు కాలువ సాఫ్ చేయాలని కోరుతున్నాం సార్.
వాళ్ళు ఎక్కడి నుంచి ఎక్కడి వరకు?
వెల్వర్తి టు పల్లెర్ల, పల్లెర్ల కూరెళ్ళ, పాలడుగు దాకా.
ఎలివెత్తి నుంచి కూరల పాలడుగు
మరి ఈ సమస్య ఏమైనా ఉందా? ఈ కథ సమస్య
ఈ సమస్యతోనే మాకు నీళ్ళు పోతలేవు, మాకు నీళ్ళు పోతలేవు.
ఈ దీని దీని సమస్యతో సార్ కింద మొత్తం చెత్త జామ్ అయింది. కింద చెత్త జామ్ అయింది. ఆ చెత్త మొత్తం క్లియర్గా తీస్తే ఇది అసలు ఏం కత్వతో ఏం ఇబ్బంది ఏం లేదు. ఎవరు కూడా ఇక్కడ పొర్రే అవకాశం ఉండదు.
ఊరంటే ఊరంటే కాపు
కింద చెత్త సాపు కావాలి.
ఈ అలుగు ఏమన్నా మరమ్మతులు మీరు కోరుకుంటురా ప్రభుత్వం నుండి?
అలువు అలు అలువు ఒక రెండు ఫీట్లు కట్టాలి సార్. కట్టి దీనికి ఒక కాన ఒక మోరి లాంటిది ఇచ్చి పెడితే సరిపోతుంది.
జమాన్లో ఎన్నడో చేసిరు, ఇది ఎన్నడో చేసిరు జమాన్లో.
ఒక కాన ఇచ్చి పెడితే సరిపోతుంది.
పేపర్ స్టేట్మెంట్ ఇచ్చినా గత ప్రభుత్వం ఇప్పుడు దీని గురించి పట్టించుకోలేదు. ఈ ప్రభుత్వం అన్న మా మీద దయవుంచి ఈ కాలువ రిపేర్ పెట్టి దీని ఏమైనా బాగా చేస్తామని చెప్పేసి ఈ ప్రభుత్వాన్ని మేము కోరుకుంటున్నాం. ఈ నీళ్ళు కనుక రాకపోతే మాకు పల్లెర్ల, కూరెళ్ళ, లింగరాజపల్లి, ముద్దపురం, పాలడుగు దాకా మాకు నీళ్ళు ఎక్క లేకుండా ఒక గొడ్డు తాగుతున్న గొడ్డు కూడా నీళ్ళు తగ్గకుండా పరిస్థితి ఉంది సార్ కాలువ లేక. ఈ మోరి మాత్రం చాలా డేంజర్గా ఉంది. గత ప్రభుత్వం ఎన్నిసార్లు వేడుకున్నా కూడా ఆ ప్రభుత్వం ఎప్పుడు పట్టించుకుని పాపాన లేదు.
ఏ ఇల్లు లేరు, ఈ ఇల్లు లేరు, కాలువలకి
అలుగు ఏఈ లేడు, డిఈ లేడు, ఏది లేదు, దీని మీద స్పందన ఏది లేదు. దీంతో చాలా కష్టం ఉంది మాకు. నాలుగైదు ఊర్ల మీద ఈ ఈ మోరి మాకు ఎఫెక్ట్ చాలా ఎఫెక్ట్ పడుతుంది. దాదాపు ఇది ఏడెనిమిది గుంతల పొడుగుంటుంది సార్. ఇది ఏడెనిమిది గుంతల పది గుంతల పొడుగుంటుంది కథవ. దీన్ని కట్టాలంటే దాదాపు రెండు మూడు వందల సిమెంట్ బస్తాలు తెచ్చి ఉసుక నింపి వేయాలంటే మాకు చాలా కష్టమవుతుంది. మాకు చాలా ఐదేళ్ల సంధి ఇది చీరల పచ్చారు ఈ సంవత్సరం పచ్చారు పోయిన ప్రభుత్వం ఉన్నప్పుడు సంధి వేడుకున్నా కూడా ఆ ప్రభుత్వం పట్టించుకునే పాపం లేదు. ఇప్పటికైనా ఈ ప్రభుత్వం దయవుంచి ఈ కాలం కొంచెం రిపేర్ పెట్టగలని మేము మనవి చేస్తున్నాం సార్. అంతే.
అన్న గిడికి రారి అట్నే అందరికి.
అందరికీ రారు.
ప్రతిసారి ఇదే సమస్య అయిపోయింది.
మాది గ్రామం జంగారెడ్డిపల్లి, మాది పిశాట్ల కొత్త బావి. భీమలింగ కాలువ ఎలివేడిద నుంచి వెళ్ళి పాల అది కూరెళ్ళ పాలాడు దాకా పోతుంది, పల్లెర్ర దాకా పోతుంది, ముద్దపురం పోతుంది. అయితే ఏమవుతుందంటే ఇది ఒక పది పదిహేను సంవత్సరాల నుంచి, అంతకుముందు మంచిగా పోయింది. ఈ పది పదిహేను సంవత్సరాల నుంచి వెళ్ళి మొత్తము నీళ్ళు చెత్త తట్టి మొత్తం కథ కింద బొర్లి కనీసమైన ఈ మొయిల్పాక శివారు ఉంటుంది కథ ఇప్పుడు మనం నిలబడ్డది. ఇక్కడి నుంచి వెళ్ళి మొయిల్పా అది అరూరు మా జంగడిపల్లి యాపల చెరువు ఉంటుంది. యాపల చెరువు దాకా ఒక నూట పది నూట ఇరవై ఎకరాలు ఉంటుంది దాదాపుగా. ఇవన్నీ కొట్టుకపోతున్నాయి. వరి కోస్తానికి ఇబ్బంది అవుతుంది, నాటుకు ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు నాటు పెట్టే మునిగిపోయి మొత్తం తేలాడుతున్నాయి. ఇది ఒక భాగం. ఇప్పుడు దీన్ని పట్టించుకునే బాధ ఎవరు లేరు ఇప్పటిదాకా. ఎవరు చెప్పినా కానీ అది శంకుల అది పెట్టే ఉన్నది, ఆ పద్ధతి ప్రకారం ఉన్నది.
పోయినసారి పోయినసారి ప్రభుత్వానికి ఇది ఇది కంప్లీట్ ఇవ్వలేదా?
కాబట్టి పోయినసారి ప్రభుత్వాన్ని చెప్పినాం, అధికారులు చెప్పినాం, ఎంతో మంది చెప్పినాం, వస్తున్నాం అన్నారు, అది మిషన్ పెట్టామన్నారు, ఆధార్ ఇది అన్నారు. ఆ మిషన్ అక్కడికే అక్కడికే పంపించారు, ఇక్కడ రానలేదు. ఇక్కడ మొత్తం చెత్త తట్టి గురటకాకు అంతా తట్టి పట్టించుకున్న మానవులు లేడు. ఇది మీరు దయదూసి మామూలు ప్రభుత్వం ఇప్పటిదాకా పట్టించుకోలేదు కాబట్టి ఇప్పటికైనా కళ్ళు తెరిచి చేయాలని చెప్పి మేము మాకు మనవి. ఏమని కాలువ సాపు ఒకటి కావాలి మాకు, నష్టం రైతులకు నష్టం కావద్దు అనేది మా కోరిక. గదే మాకు కావాల్సింది, కింది నీళ్ళు పోవాలి.
దాదాపు ఎన్ని వందల మంది రైతులు ఉంటారు?
ఓ కనీసమైన ఇప్పుడు మా జంగడిపల్లి ఇప్పుడు మా మొయిల్పాక శివారి కిందనే కనీసమైన ఒక యాభై మంది దాకా ఉంటారు.
రోడ్లు కొట్టుకుపోతున్నాయి, మట్టి రోడ్లు.
రోడ్లు కొట్టుకపోతున్నాయి, మాకు పోవస్తలేదు, మొయిల్పాక పోస్తలేదు, ఇటు జంగడిపల్లి పోస్తలేదు, రోడ్లు కొట్టుకపోయి వస్తూ ఉంటే మనం
ఇప్పుడు మీకు తెలియకుండా మరి ఈ వాటర్ ఎవరు తీస్తారు?
ఈ వాటరు ఈ పై వాళ్ళు ఏం చేస్తున్నారంటే మునిగిపోతుందని చెప్పి మాకు తెలియకుండానే వచ్చి మీకు కడతా ఉంటే పీకేస్తారు.
ఎప్పుడు
పాపం ఇంకా మాకన్నా ఎక్కువ పల్లార్లోళ్ళు, రింగరాజపల్లి వాళ్ళు వాళ్ళు వచ్చి కడతా ఉంటే వీళ్ళు తీసిపోతూ ఉంటారు.
లింగరాజ్ పిల్లలు పల్లెల్లో
అందరు వీళ్ళందరూ వీళ్ళే.
పొలాలు ఆగమవుతున్నాయి.
దాదాపు ఒక యాభై నుండి ఒక డెబ్బై వరకు రైతులు ఉన్నారు సార్ ఇక్కడ. వాళ్ళందరూ ప్రతి సంవత్సరం కానీ యాసింగు కానీ వానాకాలం కానీ ఇదే సమస్య ఎదుర్కోవడం జరుగుతుంది సార్. ఎప్పటికైనా పంట నష్టం
ఇప్పుడు ఈ
పది
జరుగుతుంది.
ఈ కదువ రెండు ఫీట్లు రెండు ఫీట్లు పై ఎత్తు పెంచి రిపేర్ చేయమంటారు
సంవత్సరాలు జరగబట్టి ఇట్లా పట్టి
అవును సార్,
ప్రభుత్వాన్ని. మీద అదేనా మీకు కోరేది?
ప్రభుత్వాన్ని కోరుకునేది అదే సార్.
కాలువ సాఫ్ చేయాలి.
ఎక్కడి నుంచి ఎక్కడ కాలువ
ఇక్కడ నుంచి ఇప్పుడు మా వెలువర్తి నుంచి ముగిలిపాక, ఇక్కడ జంగిరెడ్డిపల్లి, పల్లెర్ల, ముద్దాపురం, చిత్తరువు, చిత్తాపురం,
దాదాపు ఎన్ని కిలోమీటర్లు?
తుర్కపల్లి దాకా, తుర్కపల్లి
పాలడుగు ఇంతవరకు ఈ కాలువ లాస్ట్ ఎంతవరకు ఉందో అంతవరకు దీన్ని ఏది అడ్డు అడ్డంకులు లేకుండా ఆకు కావచ్చు, చెట్లు కావచ్చు, దాన్ని సాఫ్ చేశారు అనుకో ఏ రైతులకు కానీ సమస్య లేకుండా పరిష్కారం అవుతుంది.
తుర్కపల్లి దాకా తీయాలి కనీసం. తుర్కపల్లి తీస్తే అక్కడ ఏం దిగదు.
ఎక్కడ పోయే నీళ్ళు అక్కడ పోతాయి, పంట నష్టం జరగకుండా ఉంటుందని కోరుతా ఉన్నాను.
ఇప్పుడు ఈ సమస్య ఎన్ని ఏళ్ళ సంది ఉంది మీకు?
ఇప్పుడు నాకు తెలిసి దాదాపు పది సంవత్సరాల నుంచి ఈ సమస్య ఉందని
పది సంవత్సరాలు సంవత్సరాలు
ఇంతకుముందుకు ఎవరికన్నా పై అధికారులకు కంప్లైంట్ ఇచ్చిరా, దరఖాస్తు పెట్టుకురా?
చెప్తా ఉన్నారు.
ఏడీ కానీ డిఈ కానీ
ఏ అందరికి దరఖాస్తులు పెట్టారండి. ఎంఆర్ఓ ఆఫీస్ కాడి పోయారు, అయితే అక్కడ రైతు వేదికలను కట్టిరు, అక్కడ ఇట్లా అన్ని చాలా వరకు కంప్లీట్ ఇచ్చారు. కానీ గత ప్రభుత్వాలు ఏం పట్టించుకోలేదు. ఈ కొత్త ప్రభుత్వం అన్న మాపై దయ తలిచి ఇకనైనా మా గురించి స్పందించి ఇదంతా సమస్య పరిష్కారం చేస్తే కొద్దిగా బాగుంటుందని మేము కోరుకుంటాం.
ఇకనైనా ఎమ్మెల్యే ఎమ్మెల్యే
ఎమ్మెల్యే మన స్థానిక ఎమ్మెల్యే, మనం భువనగిరి మన ముద్దుబిడ్డ మన అనిల్ కుమార్ రెడ్డి గారు ఈ సమస్యను తొందరగా పరిష్కారం చేస్తారని నేను కోరుకుంటున్నాను.